హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను సింపుల్గా టేస్టీగా ఉండే ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని అందులో కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకున్నాను. ఒక అర కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. అలానే ఒక 2 స్పూన్ల పెరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 స్పూన్లు అనేది కారం వేసుకోండి. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ అనేది కూడా నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. వీటిని కూడా ఇందులో వేసుకొని ఒక అర స్పూన్ అనేది టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా టేస్టింగ్ సాల్ట్ వేసిన తర్వాత నేను అరచెక్క వరకు ఈ నిమ్మకాయని ఈ విధంగా పిండేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయని పిండేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు అంటే చిటికెడు ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే, నేనైతే కొంచెం వేసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ అనేది సాల్ట్ కూడా వేసుకొని, అలానే ఇక్కడ పలావ్ ఆకు కూడా నేను ఒకటి తీసుకున్నాను, అది కూడా అందులో వేసుకొని ఈ మిశ్రమం మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మెయిన్ మసాలా వచ్చేసి 2 యాలుక్కాయలు, 2 లవంగాలు, 2 జాపత్రి, అలానే ఒక 2 జీడిపప్పులు, మిరియాలు ఒక అర స్పూను, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే పలావ్ దినుసులు మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు అనేది ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని, ముందుగా మనం గరం మసాలాలు అన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అవన్నీ కూడా మిక్సీ పట్టాం కదా మెత్తగా, దాంట్లో సగం వరకు ఈ అల్లం వెల్లుల్లి వేసుకున్న మిశ్రమంలో వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది మొత్తం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఈ చెంబుతో ఒక చెంబుడు అనేది బాస్మతి బియ్యం తీసుకున్నాను. దీనికి 1కి 1.5 చప్పున నీళ్లు తీసుకోవాలి కాబట్టి నేను ఒక పక్కన నీళ్ళు అనేది మరిగించుకున్నాను. ఇక్కడ రైస్ కూడా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత, నూనెలో వేగిన తర్వాత ఈ వేడి నీళ్ళు అనేది ఈ రైస్లో అనేది పోసుకోవాలి. ఇక్కడ నేను రైస్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అదే పొయ్యి మీద మళ్ళీ బాండి పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే ఈ అల్లం వెల్లుల్లి పేస్టులు ఇవన్నీ కలిపిన ఈ చికెను ఇవన్నీ ఉంది కదా, ఆ చికెన్ని కూడా నేను నానబెట్టుకున్నాను. అది ఈ ఆయిల్లో వేసుకొని చూడండి మంచిగా మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ మంచిగా ఉడికి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇక్కడ నేను పండిన టమాటాలు ఒక 2 టమాటాలు అనేవి మిక్సీ పట్టుకున్నాను. ఆ ప్యూరీని కూడా ఈ చికెన్ మిశ్రమంలో ఉడికిన తర్వాత ఇలా చక్కగా వేసుకొని అడుగు పట్టకుండా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా గ్రేవీ గ్రేవీగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రైస్లో మనకి గ్రేవీ ఉండాలి కాబట్టి ఇలా చక్కగా గ్రేవీగా చేసుకోవాలి. ఇప్పుడు నేను మసాలాలో ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, హాఫ్ అయితే దాంట్లో వేసుకున్నాను రైస్లో, మిగిలిన సగం కూడా ఈ చికెన్ కర్రీలో అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. చూసారా, రైస్ అనేది కూడా మగ్గిపోయింది, చక్కగా పొడి పొడిలాడుతూ బాగా ఉడికింది. ఇలా రైస్ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ అయితే ఆపేసుకోవాలి. చికెన్ కూడా చూడండి చక్కగా ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ నేను చివర్లో కొత్తిమీర అలానే పుదీనాను కూడా వేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది ఒక 2-3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా నిలువుగా ఘాటు పెట్టుకోండి. కర్రీలో అయితే నాకు సాల్ట్ అనేది సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ రైస్లో సాల్ట్ ఉంటుంది, కర్రీలో కూడా ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టాను. మంచిగా కర్రీ అనేది వేపుకోవాలి. చూడండి ఈ గ్రేవీ అనేది కూడా మరీ అంత ఎక్కువగా ఉండకూడదు, మరీ అంత తక్కువగా ఉండకూడదు. ముక్కకి అనేది మసాలా ఇలా పట్టుకొని ఉండాలి, ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. మరీ గ్రేవీగా అయితే ఉంచొద్దు ఫ్రెండ్స్, ఇది ఫ్రై కాబట్టి ముక్కకి మసాలా పట్టే అంతవరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంత గ్రేవీతో కాకుండా మొత్తానికి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను చివర్లో అనేది రైస్ ఉడికింది కాబట్టి ఈ వేపుకున్న చికెన్ ముక్కల్ని కూడా ఈ రైస్లో పెట్టేసుకొని చివర్లో నేను బ్రౌన్ ఆనియన్స్ ఇంకొంచెం వేసుకున్నాను. ఇలా నిదానంగా రైస్ను కూడా ఇలా చక్కగా కలిపేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అచ్చం హోటల్లో తినే రుచే వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి గ్రేవీలు కూడా అవసరం లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇవ్వటం మట్టుకి అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి అన్నము మెతుకులు మెతుకులుగా పలుకులు పలుకులుగా చాలా బాగుంది. తప్పకుండా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.